Welcome to MeeTV. నేను మీ మౌనిక. జడ్చర్ల మండలంలోని తన్వి ఎంటర్ప్రైజెస్ మరో ట్రాన్స్ఫార్మర్ రిపేరింగ్ సెంటర్ ను ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ప్రారంభించారు. నిమ్మబావిగడ్డ 17వ వార్డులో తన్వి ఎంటర్ప్రైజెస్ బయ్య వెంకటస్వామి ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి, మున్సిపాలిటీ చైర్పర్సన్ కోనేటి పుష్పలత, కౌన్సిలర్లు ప్రారంభం చేశారు. జడ్చర్లలో రెండవ ట్రాన్స్ఫార్మర్ రిపేరింగ్ సెంటర్ ను పెట్టడం ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో 4 మండలాల నలుమూలల నుండి రైతులు కాలిన ట్రాన్స్ఫార్మర్ రిపేరింగ్ చేపించుటకు వస్తున్నారు. రైతులు ట్రాన్స్ఫార్మర్ రిపేర్ చేసుకుని వెళ్లే సమయం నాటికి 2 నుంచి 5 రోజులు సమయం పట్టడంతో రైతులు ఆవేదనకు గురవుతున్నారన్నారు. ఈ విషయానికి స్థానిక ఎమ్మెల్యే వెంటనే చర్యలు తీసుకుని రైతులకు ఇలాంటి సమస్య ఉండకూడదని రెండవ ట్రాన్స్ఫార్మర్ రిపేరింగ్ సెంటర్ ను ప్రారంభం చేశారు. అంతేకాకుండా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల గురించి బీఆర్ఎస్ ఘన విజయం సాధించబోతుందని అన్నారు. కేటీఆర్ దాని పట్ల ఏమంటారు అని మీడియాకు ప్రశ్నించగా కేటీఆర్ మాటలకు ఫైర్ అయ్యారు. ముందుగా కేటీఆర్ కు అక్కడ ఓటుందా అని మీడియాతో ఆయన చెప్పారు. అంతేకాకుండా కల్వకుంట్ల కవితకు మోడీ భారీ షాక్ ఇచ్చారన్నారు. ఆమె జైలుకు వెళ్లి వచ్చినాక ఆమె ఏం మాట్లాడాలో ఆమెకి తెలియట్లేదు అని తెలిపారు. ఇలాంటి పిచ్చి మాటలు ఆలోచనలు మానుకొని త్వరలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయంతో గెలవబోతున్నాడని ఆయన అన్నారు. అక్కడున్న ప్రజలు ఎదురు చూస్తున్నారని ఆయన తెలిపారు. కేటీఆర్ కు జూబ్లీహిల్స్ లో ఓటు లేదు అని అనిరుద్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు ఖాయమని అన్నారు. బీసీ బిడ్డ కోసం సీఎం రేవంత్ రెడ్డి గారి శక్తివంతమైన ప్రచారం, బీసీ వ్యతిరేకత పార్టీ బీఆర్ఎస్ కు ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారని అన్నారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ జెండా జూబ్లీహిల్స్ లో ఎగరనుంది అని అన్నారు. జూబ్లీహిల్స్ లో బీజేపీకి డిపాజిట్ కూడా రాదు అని ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వ్యాఖ్యానించారు.
అదే ఇదంతా పైన అంతా పోతున్నట్టుంది. దీని నుంచి పెడితే
బీఆర్ఎస్ గెలవబోతుంది. దాని తర్వాత రాజకీయ పరిణామాలన్నీ మారిపోతాయి.
రాష్ట్ర రాజకీయ పరిణామం
ఎవరు చెప్పినారు బీఆర్ఎస్ గెలవబోతుందని? కేటీఆర్ ఓటు ఉందా అక్కడ?
ఆయన నాయకుడు కదా చెప్పిండు కదా.
కేటీఆర్ది ఓటు ఉందా జూబ్లీహిల్స్ అని చెప్పేదానికి?
అన్న ఒకటి ఏంటంటే 2 ఏళ్ల ప్రజాపాలన కాదు, 10 ఏళ్ల కేసీఆర్ పాలన కోరుకుంటున్నారు జూబ్లీ హిల్స్ ప్రజలు.
ఈరోజు
జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ కైవసం చేసుకోబోతుంది. రాష్ట్ర రాజకీయాల్లో కూడా పెనుమార్పులు జరగబోతున్నాయి. అలాగే కవిత కూడా ఒక కామెంట్ చేసింది, ఆమె ఏం చేసిందంటే అర్బన్ ఏరియాలో అంటే జూబ్లీహిల్స్లో అటువంటి ఏరియాలోనే
మీరు కవిత గురించి మాట్లాడకండి. ఆమె లిక్కల దందాల జైలుకి పోయింది. మొన్న ఇక్కడ కూడా వచ్చి ఏదో మాట్లాడిండు. మోడీ గారు ఆమెకి కరెంట్ షాక్ ఇచ్చిండు. బయటికి పోయి మీరు ఏమేమి తప్పులు చేసినా చెప్పండి అంటే ఆ కరెంట్ షాక్తో బయటికి వచ్చి మాట్లాడుతుంది సొంతం అన్న నాయన మీద. కవిత గురించి మా దగ్గర మాట్లాడకండి, ఆమె ఎవరో కూడా మాకు తెలియదు. దాని తర్వాత జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. నవీన్ యాదవ్ గారి గురించి ఒక బీసీ బిడ్డ, మా రేవంత్ రెడ్డి గారు ఒక బీసీ బిడ్డ కోసము ప్రచారం చేస్తుంటే కూడా వాళ్ళకి నిద్ర పడతలేదు. మేము బీసీలకు 42% రిజర్వేషన్ రావాలని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు మీకు తెలుసు, అసెంబ్లీలో పెట్టినాము, బిల్ పాస్ చేసినాము. అలాంటిది ఆయన పాపం నవీన్ యాదవ్ గారి గురించి ఆయన ప్రచారం చేస్తుంటే కూడా అసలు సీఎం నువ్వు ఎందుకు వస్తున్నావు బయటికి, నువ్వు ఎందుకు ప్రచారం చేస్తున్నావు అని వాళ్ళకి టీఆర్ఎస్ వారికి బీఆర్ఎస్ వారికి నిద్ర పడతలేదు. ఈ ఉదాహరణ మీకు అర్థమవుతుందా? బీసీ బిడ్డలకు అందరికీ బీసీకి వ్యతిరేకంగా పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక బీసీ బిడ్డ, ఒక నవీన్ యాదవ్ ఒక యాదవ్ల బిడ్డ, ఆయన కోసం ప్రచారం చేస్తుంటే కూడా వాళ్ళకి నిద్ర పడతలేదు. బీజేపీకి అయితే డిపాజిట్ రాదు, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. 14 నాడు రిజల్ట్కి మీరు వెయిట్ చేయండి.
కేటీఆర్ బీఆర్ఎస్ గెలుస్తుంది, రాష్ట్రంలో పెను మార్పులు జరగబోతున్నాయి.
కేటీఆర్కి ఓటు లేదు, నాకు ఓటు లేదు. అక్కడ ప్రజలు మాట్లాడేది నేను చెప్తున్నాను. ప్రజలు నాతో అక్కడ ఓటు ఉన్నా కానీ నేను మాట్లాడినాను అక్కడ ఆ ఏరియాలో. ఎందుకంటే నేను కూడా జూబ్లీహిల్స్ ఉంటాను, కానీ నా ఉన్న ఏరియా ఖైరతాబాద్ నియోజకవర్గంకి వస్తుంది. కానీ జూబ్లీహిల్స్ ఆ పక్కన యూసుఫ్ కూడా ఎర్రగడ్డ అక్కడ నాకు తెలిసిన ఉన్నారు. నేను మాట్లాడితే అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తున్నాము, నవీన్ యాదవ్ గెలుస్తుందని చెప్పి ఆయన ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఎప్పుడు కష్టాలు ఉన్నా కానీ నవీన్ యాదవ్ గారు అక్కడనే ఉంటాడు. కాబట్టి నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు.
అచ్చంపేట ఎస్ఐ సద్దాం హుస్సేన్ గారికి Ram Rahim local auto union తరపున ధన్యవాదాలు తెలిపారు. మత సామరస్యానికి ఇది ఒక మంచి మార్గమని అచ్చంపేట ఎస్ఐ ఒక ముస్లిం అయినప్పటికీ మంచి ఆలోచనతో అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం చేసినందుకు ఎస్ఐ సద్దాం హుస్సేన్ కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. హిందూ ముస్లిం అందరూ ఒక్కటేనని ఎస్ఐ సద్దాం హుస్సేన్ గారికి ఆలోచన విధానం చాలా గొప్పదని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ నియమ నిష్టలతో కూడిన దీక్ష అని ఎస్ఐ సద్దాం హుస్సేన్ అన్నారు. ఆదివారం పట్టణంలోని నూతన అయ్యప్ప స్వామి దేవాలయంలో దాదాపు 300 మంది మాలధారణ భక్తులకు అన్నప్రసాద వితరణ చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. మాలధారణ భక్తి మార్గాన్ని పెంపొందించి సమాజ మార్పుకు దోహదపడుతుందని అన్నారు. భక్తులు ఇరుముడిని స్వామివారికి సమర్పించి ఆశీస్సులు పొంది గమ్యస్థానాలకు చేరుకోవాలని ఆయన కోరారు. Thanks for watching.